సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. వైకాపా కార్యకర్తల నెల్లూరు రాజమహేంద్రవరం డిఎస్పీలు, అవును సీఈఓకు తెదేపా నేతలైతే ఫిర్యాదు. మనం చూసుకున్నట్లయితే వైకాపా కార్యకర్తల మారిన Nellore rural D S P Veeranjaneya Reddy, Rajamahendravaram city D S P Vijayapal రెడ్డిలపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిని సో ఈ విధంగా వీరు ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ వీరి మీద అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. సీఎంఓ అధికారి నీలకంఠరెడ్డితో వీరాంజనేయ రెడ్డికి బంధుత్వం ఉందని, దీంతో ఆయన వైకాపాకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. విజయపాల్ అయితే ఏకంగా రాజమహేంద్రవరంలో తెదేపా వాళ్లపై తప్పుడు కేసులు కూడా పెడుతూ బైండోవర్లు చేస్తున్నారని కూడా ఆరోపించారు. ఈ మేరకు సీఈఓ ముఖేష్ కుమార్ మీనాకు తెదేపా నేతలు వర్ల రామయ్య, మన్నవ సుబ్బారావు కూడా ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. సో ఎట్టి పరిస్థితుల్లో సో ఎవరైతే ఈ ఉన్నత ఉద్యోగులు జగన్ ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారో ఈ ఉద్యోగులపై ముఖ్యంగా వెంటనే బదిలీలు అయితే వేయాలని, లేదంటే వేటు అయితే వేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఈ ఉద్యోగులకు సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.